Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో చింతకాయలు వేసి తుమ్మాకు పప్పు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది కదండి. ఈ కార్తీక మాసంలో ఈ తుమ్మాకు తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ మాసంలో వచ్చే సోమవారాలు, కోటి సోమవారం అలాంటి రోజుల్లో రోజు మొత్తం ఉపవాసం ఉండి ఈవినింగ్ స్వామివారికి దీపం పెట్టి ఈ తుమ్మాకుతో పప్పు కానీ లేదా పచ్చడి కానీ చేసుకొని కానీ తింటే మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఈ సీజన్లో దొరికే తుమ్మాకే చాలా బాగుంటుందన్నమాట పప్పు. ఇప్పుడు ఈ పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో టీ గ్లాస్తో రెండు గ్లాసులు కందిపప్పు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ పప్పు వచ్చేసి పావు కిలో మైన ఉంటుందండి. ఈ పావు కిలో పప్పుకి ఒక చిన్న కప్పు తుమ్మాకు వేసుకోండి, సరిపోతుంది. మరి ఎక్కువ వేసుకుంటే కూడా పప్పు ఎదురు వాసన వస్తుంది. ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఉడికించేటప్పుడు ఒకవేళ నీళ్ళు సరిపోలేదనుకోండి, మధ్యలో అయినా కానీ పోసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు ఉడికేటప్పుడు పొంగకుండా ఉంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. ఈ పప్పు ఉడికించేటప్పుడు కరివేపాకు వేసామంటే దాని ఫ్లేవర్ పప్పుకు బట్టి పప్పు చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసి స్టవ్ మీద పెట్టి మంట మీడియంలో పెట్టుకొని ఈ పప్పు ముక్కాల భాగం ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు ఇందులోకి చింతకాయలు ఉడికించుకొని తుమ్మాకు ఒలిచి పెట్టుకుందాము. తుమ్మాకు అంటే ఇలా ఉంటుందండి, అందరికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. నేను పోయిన కార్తీక మాసంలో కూడా ఈ తుమ్మాకుతో పప్పు చేసి చూపించాను. అప్పుడు కుక్కర్లో ఎలా చేసుకోవాలనేది చూపించాను. ఇప్పుడు గిన్నెలో ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఈ తుమ్మి చెట్టుకి తుమ్మి పూలు కూడా పూస్తాయండి. తుమ్మి పూలు అంటే ఇలా ఉంటాయి. ఈ పూలు అంటే శివయ్యకి చాలా ఇష్టం అండి. కాబట్టి ఈ పూలతో కూడా పూజ చేసుకుంటారు. మనం తీసుకున్న పప్పుకి ఒక చిన్న కట్ట తుమ్మాకు, ఒక కప్పు చింతకాయలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ తుమ్మాకు కొంచెం లేత లేతగుండే ఆకులు ఒలుచుకోవాలి. మరి ముదురాకు అయితే పప్పు బాగుండదు కాబట్టి లేతగుండే ఆకులే వేసుకోండి. మరి ఎక్కువ కూడా ఆకు వేసుకోకూడదండి. ఒక చిన్న కప్పు అయితే సరిపోతుంది. మరి ముదురాకు కూడా వేసుకోకండి, కొంచెం లేతగుండే ఆకే వేసుకోండి, అప్పుడే పప్పు బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఆకులాకులుగా ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకున్న ఈ ఆకుని బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఎందుకంటే ఆకులో కొంచెం ఇసక, దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి మూడు నాలుగు సార్లు అయినా శుభ్రంగా కడుక్కోండి. ఇది ఈ సీజన్లో పొలాల గట్ల మీద ఎక్కువగా ఉంటుందండి. పల్లెల నుంచి మనకు కూరగాయలు తెచ్చిస్తూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి కానీ చెప్పామంటే ఈజీగా తెచ్చిచ్చేస్తారు.
అలా మీకు కుదరలేదనుకోండి, మార్కెట్లో కూడా ఇప్పుడు అమ్ముతున్నారండి, తెచ్చుకొని చేసుకోండి. ఇలా ఆకులో వాటర్ లేకుండా గట్టిగా పిండి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ చింతకాయలను కూడా ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోండి, ఏమైనా మట్టి ఉంటే పోతుంది కాబట్టి వీటిని కూడా ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన ఈ చింతకాయలని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ కాయలు కొంచెం పెద్దగా ఉంటే ఒకటి రెండు ముక్కలుగా ఇలా తుంచేసుకొని ఈ చింతకాయలు మునిగేంత వరకు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. చింతకాయలు ఉడకడానికి పెద్ద టైం పట్టదండి, జస్ట్ ఒక అర నిమిషం అయితే చాలు, చింతకాయలు మెత్తబడిపోతాయి. చూశారు కదా, ఒక్క మంటకే మనకు చింతకాయలు అనేది మెత్తగా ఉడికిపోయాయండి. ఎంత మెత్తగా ఉడికాయో చేతిలో పట్టుకోగానే అందులో నుంచి గుజ్జు బయటకు వచ్చేసింది. ఇప్పుడు వీటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మెత్తగా పిసికి ఇందులో నుంచి గుజ్జు తీసుకోవాలి. ఇది చల్లారేలోపు పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. పప్పు బాగా ఉడికిందండి, ముక్కాల భాగం ఉడికిపోయింది. చూసారు కదా, ఇలా ఉడకాలి, మరి మెత్తగా ఉడికిపోకూడదండి. ఇందులో మనం ఆకు టమాటాలు అన్నీ వేసిన తర్వాత కూడా ఉడకాలి కాబట్టి ఇలా ముక్కాల భాగం ఉడికితే చాలు. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కడిగి పెట్టుకున్న తుమ్మాకి వేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక కప్పే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. తర్వాత ఒక మూడు టమాటాలని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక ఐదారు పచ్చిమిరకాయలు కూడా ఇలా చీలికలుగా చేసి వేసుకోండి. ఈ తుమ్మాకు పప్పులో తప్పకుండా పచ్చిమిరకాయలు అనేది వేసుకోవాలి, అప్పుడే పప్పు మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోండి. పచ్చిమిరకాయలు వేసున్నాం కాబట్టి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక పిచ్చి చింతపండు కూడా వేసుకోండి. మనము చింతకాయ గుజ్జు కూడా వేస్తాము, అది కొంచెం పులుపు తక్కువ ఉంది కాబట్టి నేను ఒక పిచ్చి చింతపండు వేశాను. ఇలా అన్నీ వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీరు తీసుకునే చింతకాయలు పులుపు ఎక్కువగా ఉంటే ఈ చింతపండు కూడా వేసుకునే అవసరం లేదు, ఆ పులుపే సరిపోతుంది. నాకైతే పులుపు తక్కువగా ఉంది కాబట్టి నేను ఒక పిచ్చి చింతపండు వేశాను. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. బాగా ఉడికిపోయిందండి. చూసారు కదా, ఇలా మెత్తగా ఉడకాలి. ఇది ఉడకడానికి నాకు పదిహేను ఇరవై నిమిషాలు పట్టిందండి. అదే కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుంది. కానీ కుక్కర్లో చేసిన పప్పు కంటే ఇలా విడిగా ఉడకబెట్టి చేసిన పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి స్టవ్ ఆపి ఇందులో టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసి పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. ఇందులో వేసిన టమోటా ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ బాగా మెత్తగా అయ్యేంత వరకు ఇలా పప్పు గుత్తితో ఎనుపుకోవాలండి. ఒకప్పుడు మనము తపేలాలు లేదా మట్టి కుండలో ఈ పప్పు ఉడికించుకొని ఇలా పప్పు గుత్తితో కాళ్ళ మధ్య పెట్టుకొని ఎనుపుకొని చేసుకునే వాళ్ళము. ఇప్పుడు కుక్కర్లు వచ్చిన తర్వాత ఇలా ఎనపడమే మానేసామండి. గరిటతోనే కలిపి తాలింపు వేసేసుకుంటున్నాము. అంత మెత్తగా ఉడికిపోతున్నాయి. చూసారు కదా, ఇలా పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనుపుకోవాలి. నేనైతే ఎనిపేసానండి. ఇలా ఎనిపిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ చింతకాయలని చేత్తో మెత్తగా పిసికి ఆ గుజ్జు మనకి ఎంత పులుపు కావాలో అంత పోసుకోవాలి. నేను తీసుకున్న చింతకాయలు లేతవండి కాబట్టి పుల్లగా లేవు, అందువల్ల నేను ఎక్కువ గుజ్జు అనేది పోసుకుంటున్నాను. ఆల్రెడీ పప్పులో కూడా చింతపండు అనేది వేసాను. ఆ పులుపు ఈ పులుపు అనేది ఈ పప్పులో కరెక్ట్గా సరిపోయింది. మీరు తీసుకునే చింతకాయలు కొంచెం ముదురు అయితే చింతపండే వేసుకునే అవసరం లేదు, ఈ చింతకాయ గుజ్జే సరిపోతుందన్నమాట. నాకైతే ఇది అంత పులుపు లేదండి, కాబట్టి నేను కొంచెం గుజ్జు అనేది ఎక్కువగానే పోసుకుంటున్నాను. మీకు ఎంత కావాలో అంత పోసుకోండి. ఇప్పుడు ఇది ఈ పప్పులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఉప్పు పులుపు చూసుకోండి. నాకైతే రెండు సరిపోయాయి. మీకు కానీ సరిపోలేదనుకోండి, ఎంత ఉప్పు కావాలంత వేసుకోండి. పులుపు కావాలనుకుంటే మనం ఉడికించి పెట్టుకునే చింతకాయలు ఉన్నాయి కదా, అందులోని గుజ్జు కొంచెం వేసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుకి వడియం తాలింపైనా వేసుకోండి, లేదా ఉల్లిపాయ తాలింపు అయినా వేసుకోండి. నేనైతే వడియం తాలింపు వేస్తున్నాను. తాలింపు కోసం స్టవ్ మీద బాండీలు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక ఇందులో ఒక ఎండుమిరపకాయని ఇలా తుంచి వేసుకోండి. దీని ఫ్లేవర్ పప్పుకు బట్టి చాలా బాగుంటుంది. ఈ ఎండుమిరపకాయ కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను వడియం తీసుకొని ఇలా చేత్తో బాగా నలిపి ఆయిల్లో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వడియం అనేది ఆయిల్లో వేయగానే ఆ కలర్ మారిపోతుందండి. మరీ మాడిపోతే కూడా టేస్ట్ ఉండదు, మాడిపోకూడదు. కాబట్టి వడియం వేసిన వెంటనే అటు ఇటు కలిపి కొంచెం కరివేపాకు కూడా వేసి, కరివేపాకు కాస్త చిటపట్లాడాక మనం ముందుగా ఎనిపెట్టుకున్న ఈ పప్పు వేసి ఒక్క నిమిషము ఈ తాలింపులో ఉడకనివ్వాలి. అలా ఉడకడం వల్ల ఈ వడియంలో ఉండే ఫ్లేవర్ అంతా పప్పుకు పట్టి పప్పు మంచి టేస్ట్ ఉంటుందండి. కాబట్టి తాలింపులో పప్పు వేసిన వెంటనే స్టవ్ ఆపేయకండి, ఒక అర నిమిషం అయినా ఉడకనివ్వండి. అప్పుడే ఆ తాలింపుల ఫ్లేవర్ అంతా పప్పుకు పట్టి పప్పు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, చింతకాయ తుమ్మాకు పప్పు రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇప్పుడు సీజన్ కాబట్టి తుమ్మాకు అనేది మార్కెట్లో దొరుకుతుంది. తప్పకుండా తెచ్చుకొని ఈ పప్పు ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా చేసుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.